దీపావళి వేడుకలను మరోసారి వీర జవాన్లతో సెలబ్రేట్ చేసుకున్నారు ప్రధాని మోదీ. గోవాలో ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధ నౌకలో నావికులతో వేడుకలు చేసుకున్నారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు త్రివిధ దళాలు ఒకేసారి గుణపాఠం చెప్పాయని ప్రశంసించారు.
ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు త్రివిధ దళాలు ఒకేసారి దెబ్బ రుచి చూపించాయన్నారు ప్రధాని మోదీ. త్రివిధ దళాల అద్భుత కలయికకు ఆపరేషన్ సింధూర్ ఓ ఉదాహరణ అన్నారు. గోవా నేవల్ బేస్లోని ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధనౌకలో మోదీ దీపావళి వేడుకలు చేసుకున్నారు. త్రివిధ దళాల సమన్వయమే పాకిస్తాన్ను కాళ్లబేరానికి తీసుకొచ్చాయన్నారు ప్రధాని. కార్వార్ నేవల్ బేస్లో కూడా దీపావళి వేడుకలకు హాజరయ్యారు మోదీ. అతి త్వరలో భారత్ మావోయిస్టు రహిత దేశంగా మారుతుందన్నారు. రక్షణ రంగంలో ఆత్మనిర్భర్ భారత్కు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. ఐఎన్ఎస్ విక్రాంత్ శత్రువుల గుండెల్లో గుబులు రేపిందన్నారు. ఐఎన్ఎస్ విక్రాంత్కు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయన్నారు. నావికులతో దీపావళి వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ప్రతి ఏటా తాను దీపావళి వేడుకలను వీర జవాన్లతోనే జరుపుకుంటున్నట్టు మోదీ తెలిపారు. హిందూ మహాసముద్రం నుంచి 60% ముడి చమురు రవాణా జరుగుతోందని, హిందూ మహాసముద్రంలో గస్తీలో భారత నావికాదళం కీలక పాత్ర పోషిస్తుందన్నారు.
महासागर को चीरता हुआ विक्रांत ने अपने नाम से ही पूरे पाकिस्तान की रातों की नींद उड़ा दी थी, जिसका नाम ही दुश्मन के साहस का अंत कर दे, वो है आईएनएस विक्रांत। सेनाओं के जबरदस्त समन्वय ने ऑपरेशन सिंदूर में पाकिस्तान को इतनी जल्दी घुटने टेकने पर मजबूर कर दिया था।
యుద్ధనౌకపై గడిపిన రాత్రి మర్చిపోలేని అనుభూతిని ఇచ్చిందని, అది దేశభక్తి గర్వంతో నిండిపోయిందని ప్రధాని మోదీ అన్నారు. నావికులకు స్వీట్లు పంచి శుభాకాంక్షలు తెలిపారు మోదీ.